హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. మీరు చూస్తున్న ఈ ఇల్లు సేల్కైతే వచ్చింది. ఇంటి వివరాలు, ఇంటి కాస్ట్ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ గంటను యాక్టివేట్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ ఇల్లు ఈస్ట్ ఫేసింగ్లో నూట తొమ్మిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లునైతే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ ఇంటి కొలతలు వచ్చేసి ఇరవై నాలుగున్నర ఇంటూ నలభై కొలతలతో ఉంటుంది. ఈ ఇంటి ముందు twenty five feet wide road రావడంతో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇల్లునైతే ఉంటుంది. ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు లోనికి వెళ్ళి మాట్లాడుకుందాం. ముందుగా ఎంట్రన్స్ చూసుకున్నట్లయితే గ్రానైట్ స్టోన్ వాడి ఫ్లోరింగ్ చేయడం చూస్తున్నాం. అలాగే పైన సింపుల్ పద్ధతితో ఫాల్ సీలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కారు పట్టే విధంగా, రెండు బైకులు పట్టే విధంగా ఎంట్రన్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ బోర్ పాయింట్ రావడం చూస్తున్నాము. మూడు వందల ఫీట్ల డెప్త్తో బోర్ పాయింట్ రావడం జరిగింది. అలాగే ఫిఫ్టీన్ థౌజండ్ వాటర్ లీటర్ కెపాసిటీతో కూడుకున్న సంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రంట్ వచ్చేసి ఒక వాష్ పాయింట్ రావడం జరిగింది. స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఏర్పాటు చేశారు. జీ ప్లస్ వన్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కేతో కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇది టూ బిహెచ్కేలో కట్టడం జరిగింది. పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ రావడం చూస్తున్నాం. అలాగే ఇంటికి సంబంధించిన విండోస్ కానీ డోర్స్ కానీ టోటల్గా టేక్ వుడ్ వాడి కన్స్ట్రక్షన్ చేశారు. కింద మార్బుల్ చూసుకున్నట్టయితే వైట్ మార్బుల్స్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఒకరు నిలబడి పూజ చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఎల్ షేప్లో కిచెన్ రూమ్ రావడం చూస్తున్నాం. ఫుల్లీగా సెల్ఫ్స్ రావడం ద్వారా అన్ని రకాల సామాన్ పెట్టుకునే విధంగా సెల్ఫ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
పదండి బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పైన చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ రావడం, సింపుల్ డిజైన్స్తో ఫాల్ సీలింగ్ రావడం చూస్తున్నాం. మంచి వెంటిలేషన్ కొరకు ఒక విండో ఇవ్వడం చూస్తున్నాం. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. అలాగే మరో రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. మంచి సైజులు రావడంతో ఇరవై నాలుగున్నర ఇంటూ నలభై కొలతలతో మంచి సైజులతో ఇంటి నిర్మాణం జరగడంతో రెండు రూమ్స్ కూడా మంచి స్పేషియస్గా రావడం జరిగింది. ఇంటి వైపు సెట్ బ్యాక్స్ చూసుకుంటే త్రీ ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక వాష్ పాయింట్ ఇచ్చారు. పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కేని విజిట్ చేద్దాం పదండి. ఈ మెయిన్ డోర్కి వచ్చేసి టోటల్ టేక్ వుడ్ వాడడం ద్వారా మంచి ఫినిషింగ్తో చాలా ఆకర్షణీయంగా ఈ డోర్ అయితే కనబడతా ఉంది. గ్యాల్వనైజ్డ్ ఐరన్ డ్రిల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూసుకున్నట్టయితే డబ్ల్యూపీవీసీ వాడి ఫాల్ సీలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్లాస్తో నిర్మించిన వాల్ని అయితే చూస్తున్నాం. సెకండ్ ఫ్లోర్ కూడా టూ బిహెచ్కేలో కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా మంచి స్పేషియస్ హాల్ అయితే ఇచ్చారు. టోటల్ వుడెన్ విండోస్ వాడడం ఈ ఇంటి. ఈ స్పేస్ వచ్చేసి డైనింగ్ ఏరియా కోసం ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ చూసుకున్నట్టయితే సింపుల్ మెథడ్లో ఫాల్ సీలింగ్ చేశారు. ఈ ఏరియా వచ్చేసి ఒక వాష్ పాయింట్ ఇస్తున్నారు. ఉత్తరం దిక్కున ఉన్న పూజా గది వచ్చేసి ఒకరు నిలబడి పూజ చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఓపెన్ కిచెన్ మాదిరి యూ షేప్లో ఈ కిచెన్ రావడం చూస్తున్నాం. ఒకరు నిలబడి కుకింగ్ చేసుకునే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
ఈ హౌస్ నుండి hayathnagar బస్ స్టాప్ కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉండడం, అలాగే ఓఆర్ఆర్కి ఐదు కిలోమీటర్ల దూరంలో, ఎల్బీ నగర్ మెట్రోకి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి twenty five feet wide road రావడం జరిగింది. నూట తొమ్మిది గజాల్లో కట్టిన ఈ ఇంటి కొలతలు ఇరవై నాలుగున్నర ఇంటూ నలభై సైజులతో జీ ప్లస్ వన్తో రెండు టూ బిహెచ్కేలు రావడంతో ఎవరైతే ఈ హౌజ్ను తీసుకోవాలని చూస్తున్నారో వాళ్లకు ఫిఫ్టీన్ థౌజండ్ రెంట్స్ రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా మునగనూరు పరిసరాల్లో హౌజెస్ను చూసినట్లయితే ఈ ఇల్లు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండడం ద్వారా మీ బెస్ట్ చాయిస్గా ఈ హౌస్ ఉంటుంది. అలాగే మా నుండి ఈ సైట్ విజిట్ చేస్తే వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వవలసి ఉంటుందని గమనించగలరు. అయితే ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు టెర్రస్ పైకి వెళ్తూ మాట్లాడుకుందాం. నూట తొమ్మిది గజాల్లో కట్టిన ఈ ఇల్లు ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే తొంభై లక్షలుగా చెబుతున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంటుంది. ఇంకా ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాల పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. అలాగే మీ ఇంటిని కానీ మీ ప్లాట్స్ని కానీ ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you for watching.